Fish fry చేసేటప్పుడు నూనెలో మసాలా స్ప్రెడ్ కాకుండా ఫిష్కి అతుక్కపోయేలా మసాలా ఉండాలంటే ఖచ్చితంగా ఒకసారి ఈ స్టైల్లో చేసుకోండి, చాలా బాగుంటుంది. హలో అండి, welcome to my channel. మీరు ఎప్పుడు చేసే ఫిష్ ఫ్రై కాకుండా ఒక్కసారి ఈ స్టైల్లో చేసుకోండి, చాలా బాగుంటాయండి. ఈ స్టైల్లో కరకరలాడుతూ క్రిస్పీగా ఈ ఫిష్ ఫ్రై చాలా బాగా వచ్చాయి. తప్పకుండా ఒక్కసారి ఈ స్టైల్లో చేసుకోండి. సో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. వీడియోని కొత్తగా చూసేవారు లైక్ చేయండి. సో నేను ఇక్కడ అర కేజీ వరకు ఫిష్ ఫ్రైని తీసుకొని ప్రిపేర్ చేశాను. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో, క్రిస్పీగా చాలా బాగా వచ్చాయి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. సో చూడండి, ముందుగా అయితే ఫిష్ని బాగా వాష్ చేసుకుని క్లీన్ అయితే చేసుకోవాలి. ఇలా మీడియం సైజులో కొట్టించుకుంటే చాలా మంచిదండి ఫ్రైకి. మరీ సన్నగా మరీ లావుగా కాకుండా ఇలా మనం తీసుకోవాలి ఫిష్ని. మసాలా కోసం అరకప్పు ధనియాలు, 3 స్పూన్ల జీలకర్రను మంచిగా వేయించుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్లోకి ఇవి వేసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ రెడ్ చిల్లీ, కొన్ని అల్లం వెల్లుల్లి రెబ్బలు, ఒక 20 మిరియాలు వీటిని వేసుకుంటున్నాను. మీ దగ్గర రెడ్ చిల్లీస్ లేకపోతే కారం పొడి కూడా వేసుకోవచ్చు. బట్ ఇవి వేయడం వల్ల మనకు టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఇలా కొద్దిగా వాటర్ వేసి మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలండి. ఇప్పుడు ఈ మసాలా అంతా కూడా ఒక ప్లేట్లోకి వేసుకున్నాను. నెక్స్ట్ ఇందులోకి రుచికి సరిపడేట్టు 2 స్పూన్ల వరకు ఉప్పుని, 1 స్పూన్ కారం పొడి ఇవన్నీ కూడా వేసుకున్నాను. కొద్దిగా పసుపు, ఒక 2 స్పూన్ల వరకు కార్న్ పౌడర్ని కూడా వేసుకోవాలి. వీటిని బాగా కలిపేసుకోవాలి. అవసరమైతే కొద్దిగా వాటర్ యాడ్ చేసి కలుపుకోవచ్చు. ఉంటే నిమ్మరసం కూడా వేసుకోండి. నా దగ్గర నిమ్మకాయలు లేవని నేను వేయలేదు. నిమ్మరసం వేయడం వల్ల కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ రకంగా మనం ఒక్కొక్క ఫిష్ని తీసుకొని ఈ మసాలా మొత్తం కూడా బాగా పట్టించుకోవాలండి. ఈ రకంగా మనం బాగా పట్టించాలి చేప ముక్కలకైతే. ఇలా అన్ని ఫిష్ ముక్కలకి మసాలానైతే పట్టించుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు వీటన్నింటినీ ఖచ్చితంగా డీప్ ఫ్రీజ్లో అయితే పెట్టుకోవాలండి. నేను ఒక 15 మినిట్స్ పాటు డీప్ ఫ్రీజర్లో అయితే పెట్టేసుకున్నాను. అప్పుడు మనకు మసాలా ముక్కకి మంచిగా అతుక్కొని ఉంటుంది. సో నెక్స్ట్ ఇప్పుడు మంచిగా ఆయిల్ బాగా వేడైన తర్వాత ఆయిల్లోకి ఒక 2-3 ముక్కల్ని ఇలా వేస్తూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, మసాలా ఎక్కడ కూడా మనకు ఆయిల్లో అయితే స్ప్రెడ్ అవ్వలేదండి. కార్న్ పౌడర్ ఖచ్చితంగా వేసుకుంటేనే మనకు స్ప్రెడ్ అనేది కాదు. అలాగే డీప్ ఫ్రీజ్లో కూడా పెట్టుకోవాలి. ఒకవేళ కార్న్ఫ్లోర్ లేకపోయినట్లయితే బియ్యం పిండిని కూడా వేసుకోవచ్చు. ఈ రకంగా అటు ఇటు టర్న్ చేస్తూ మంచిగా క్రిస్పీగా అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకొని ఆయిల్ నుండి సపరేట్ చేసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే లాస్ట్లో ఫ్రై అయిన తర్వాత చూడండి, ఆయిల్ చూడండి ఎక్కడ కూడా మసాలా ఎక్కువ స్ప్రెడ్ కాకుండా ఉంది కదా. అడుగున్న టిష్యూ పేపర్స్ కానీ వైట్ పేపర్ కానీ ఏవైనా వేసుకుంటే మనకి ఎక్సెస్ ఆయిల్ అంతా కూడా పేపర్లోకి వెళ్ళిపోతుంది. ఈ రకంగా మీరు ఫ్రై చేసి చూడండి, ఇంట్లో అందరికి కూడా చాలా బాగా నచ్చుతాయి ఈ ఫ్రై అయితే. సో కరకరలాడుతూ చాలా బాగా వచ్చాయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి. మన ఛానల్కి ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bell icon activate చేసుకోండి. Bye bye friends.